సరే అండి, ఇప్పుడు ఈ డాలర్ రేట్ అనేది పెరిగిన తర్వాత 26 86 రూపాయలు ఇప్పుడు పెరిగింది. సో దీనివల్ల మన ఇండియాలో జరగబోయే పరిస్థితులు ఎట్లా ఉంటాయి, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి సార్ ఇండియా?
అదే ఇప్పుడు క్రూడ్ ఆయిల్, యాక్చువల్గా క్రూడ్ ఆయిల్ ధరలు అనేటివి అంతర్జాతీయంగా నిర్ణయించబడతాయి.
అవును.
ఈ క్రూడ్ ఆయిల్ ఎక్కడైతే బాగా ఇప్పటికి మనకు ప్రభుత్వానికి క్రూడ్ ఆయిల్ తక్కువ ధరలే వస్తుంది.
అవును.
కానీ క్రూడ్ ఆయిల్ యొక్క అవసరాన్ని బట్టి ఇప్పుడు మనకు ఎక్కువ రోజు పెట్రోల్ అవసరం, దేశ పౌరులకి గ్యాస్ అవసరం, డీజిల్ అవసరం.
అవును. అవును. అవును.
సో ఏం చేస్తుంది, ఆ క్రూడ్ ఆయిల్ మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక పన్ను వేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఒక పన్ను వేస్తుంది.
రైట్.
వీళ్ళు 25% వేస్తారు, వాళ్ళు 17% వేస్తారు.
17.
సో ఈ రెండు పన్నుల వల్ల అక్కడ 40 రూపాయలకు వచ్చే డీజిల్ ఇక్కడికి వచ్చేసరికి 80 రూపాయలు అవుతుంది.
రైట్.
యాక్చువల్గా ప్రభుత్వం కొనేది 40 రూపాయలకే, కానీ మనకు అమ్మేది ఎంత? 80 రూపాయలకి.
80 రూపాయలు 100 అయింది కదా ఇప్పుడు, 100 రూపీస్ అయింది.
100 రూపీస్ అయింది. అంటే పన్నులే ఎక్కువ, ట్యాక్స్లే మన మీద ఎక్కువ వసూలు చేస్తున్నారు వీళ్ళు. సో దాంతో ఏమవుతుందంటే అది భారం ఎవరి మీద పడుతుంది? పౌరుల మీద పడుతుంది. కానీ ఈసారి ఏం చేశారు, మొన్న పెరిగిన 2 రూపాయల ధర ఏదైతే ఉందో అది ఈసారి కంపెనీల మీద పెట్టారు.
రైట్. రైట్.
అదొక మంచి పరిణామమే. కంపెనీ కట్టడం అనేది, ఎందుకంటే కంపెనీకి చీపులు వస్తుంది కదా.
రైట్. వాళ్ళకి ఇంకా 30 రూపాయలు 40 రూపాయలకి వాళ్ళకి అవును.
ఇప్పుడు వాళ్ళకి పెద్ద కష్టం కాదు. ఇప్పుడు బాగా డబ్బు ఉన్నోడికి ఎంత ట్యాక్స్ కట్టినా కూడా పెద్ద అది కాదు, కష్టం కాదు. ఏ వస్తువు ఎంత పెరిగినా కూడా కష్టం కాదు.
అంతే.
వాడు 100 రూపాయల బియ్యాన్ని 1000 రూపాయలకు పెరిగినా కూడా కొనగలుగుతాడు.
రైట్.
కానీ రోజుకు 500 రూపాయలు సంపాదించుకుంటాడు, వాడికి 100 రూపాయల బియ్యం పెరిగితే వాడు కొనగలడా? వాడు దాంట్లో ఇల్లు కిరాయి కట్టుకోవాలా, వాడికి పిల్లలకు చదువుకు ఫీజు కట్టాలా, పాలు పెరుగు, లేదంటే ఇంకా కరెంటు బిల్లు, ఆ బిల్లు ఈ బిల్లు, రోజుకు 500 సంపాదించుకోడు ఏం కట్టగలుగుతాడు?
అవును. అవును. ఏముంటుంది, ఉండదు కదా.
సో కాబట్టి వాడికి 10 రూపాయలు పెరిగినా కష్టమవుతుంది ఏ వస్తువు ధర.
అంతే. అవును.
సో కాబట్టి ఇట్లా డబ్బున్న వాళ్ళకి ప్రాబ్లం ఏం లేదు. ఏది ఏ పన్ను అంటే ఈ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఏవైతే ధరలు పెరుగుతున్నాయో సో సామాన్యుడి భారం ఇవాళ పడుతుంది. కాబట్టి ఇవాళ కొత్తగా నా మోడీ గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, పెరిగింది, ధరలు పెరిగాయి, ఏది పెట్రోల్కు డీజిల్కు ధరలు పెరిగాయి, గ్యాస్ కూడా పెరిగాయి, కానీ బంగారం కూడా పెరిగాయి.
అవును. బంగారం మీద కూడా పెరిగింది.
ఇవాళ బంగారం అంటే ఇప్పుడు ప్రభుత్వం చెల్లించేది ఏముండదు కాబట్టి ఇప్పుడు పెట్రోల్ డీజిల్ ధరలు అయితే ఉంటుంది, వాటిని ఆ కంపెనీలే కట్టుకోవాలి.
రైట్. రైట్.
ఎందుకంటే ఎక్కువ లబ్ధి పొందుతున్న కంపెనీలు.
అవును. అంతే కదా. అవును, వాస్తవంగా. అవును.
కామన్గా ఒక క్రూడ్ ఆయిల్ ఒక షెల్ కంపెనీ కొన్నది అనుకుందాం, మన ఇండియన్ కంపెనీ కొన్నది అనుకుందాం, దానికి ఎంతకు వస్తుంది? అది వచ్చేది 40 రూపాయలకు వచ్చింది అనుకోండి లీటర్కు, మనకు 80 రూపాయలకు అమ్ముతున్నప్పుడు ఈ 40 రూపాయల పన్ను అంతా కూడా ఎవరు కట్ట అంటే వాళ్ళు 40 రూపాయలు కొనేటప్పుడు కూడా మనకు ఇప్పటిదాకా విపరీతంగా లబ్ధి పొందింది నా ఈ 80 రూపాయలకి పెంచాలి, 100 రూపాయలకి పెంచాలి, ఎక్కువ ఆయిల్ కంపెనీలే. సో కాబట్టి ఈసారి ఏం చేశాడు ఆయన, మీరు ఆయిల్ కంపెనీలు కట్టుకోండి, మీరు అది పెరిగినది, ఎందుకంటే మీరు విపరీతమైన లాభాల్లో ఉన్నారు కాబట్టి.
రైట్. హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఏమవుతుంది, భారం పౌరుల మీద పడకుండా కంపెనీల మీద పడుతుంది. అది మంచి నేను ఏమంటున్నా.
రైట్.
సో ఇట్లా ఏంటంటే ఇవాళ ఈ దేశంలో బంగారం ధర ఉందనుకో, పెరిగిందనుకో, బంగారం ధర పెరిగిందంటే అర్థమైంది, ఈ దేశంలో బంగారం నిల్వలు తక్కువ ఉన్నాయి కాబట్టి.
హ్మ్.
ఇక్కడ ఈ బంగారం నిల్వలు ఎంత ఎక్కువ ఉంటే అంతగా మన వాళ్ళకు బంగారం ధర తక్కువ ఉంటుంది. సో నేను అందుకే ఏమంటున్నా, దేవాలయాల్లో బంగారాన్ని తీసుకొచ్చి ప్రభుత్వ ఖజానాలో పెట్టమంటున్నా.
రైట్. హ్మ్.
అప్పుడు బంగారము విలువ పెరుగుతుంది మనకు.
హ్మ్.
అప్పుడేమైతే ఈ దేశంలో బంగారము, ఆ ప్రపంచంలో బంగారం ఎంత ధరలు పెరిగినా మన దేశంలో పెరగవు.
రైట్.
ఎందుకు పెరగాయంటే మన బంగారు నిల్వలు ఆల్రెడీ ఉంటాయి కాబట్టి, చూపెట్టుకుంటాం కాబట్టి. సో కాబట్టి ఎప్పుడైతే ఏ ప్రభుత్వాల దగ్గర అయితే బంగార నిల్వలు ఉండయో ఆ దేశంలో బంగారం బాగా పెరిగిపోతుంది రేటు.
రైట్.
ఏ ప్రభుత్వం దగ్గర అయితే క్రూడ్ ఆయిల్ నిల్వలు ఉండయో బాగా, అప్పుడు ఆ నిల్వలు ఏదైతే ఉందో ఆ నిల్వలు తక్కువ ఉండడం వల్ల ప్రపంచ మార్కెట్లో వీళ్ళు ఎక్కువ పైసలు పెట్టి కొనాల్సి వస్తుంది.
హ్మ్. కానీ ఇప్పుడు పెరిగిన డాలర్ రేటు వల్ల సామాన్యులకైతే ఎఫెక్ట్ ఏముండదా సార్? అంటే హ్మ్.
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మొన్నదంటే పెరిగిన డాలర్ రేటు ఏమైందంటే ఇది ఆర్టిఫిషియల్గా పెంచిండు ఈయన. ఎవరు?
హ్మ్.
మోడీ, మన ట్రంప్.
మోడీ. ట్రంపా? హ్మ్.
ఎందుకు పెంచాడంటే వాళ్ళ దేశంలో ద్రవ్యోల్బణం 20% పెరిగింది.
రైట్.
అసలు యాక్చువల్గా నిరుద్యోగం 30% పెరిగింది అక్కడ.
హ్మ్.
సో దాంతో ఏమైంది, అయ్యో అయ్యో బెంబేలు ఎత్తిపోయిండు ఆయన ట్రంప్.
అవును. అవును.
ఎందుకు వచ్చింది నేను ఉద్యోగాలు కల్పించడానికి వచ్చిన వచ్చే ఖజానాలో డబ్బు లేవు.
హ్మ్.
ఏమి ఇప్పుడు ఇల్లీగల్ మైగ్రెంట్స్ వల్ల 21% ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పన్నులు తగ్గిపోయినాయి.
హ్మ్. రైట్.
సో 21% అంటే దాదాపు మంచి ఖజానా డబ్బులు అవి. సో దాంతో ఏమైంది, వాళ్ళందరూ వెళ్ళగొట్టేసిండు.
హ్మ్.
సో అప్పుడేమైంది, ఉన్న వాళ్ళు పన్ను కట్టి వస్తాడు కదా, అంటే అక్కడ 21% పెరుగుతుంది కదా, ఆదాయం పెరుగుతుంది కదా.
అవును. అవును. అవును.
సో దానివల్ల ప్రభుత్వానికి లాభం జరుగుతుంది కదా. అట్లా మొత్తానికి మొత్తంగా ఆయన టోటల్ కంట్రోల్ చేయగలిగిండు.
రైట్.
సో దాంతో ఇమ్మీడియట్లీ ఆదాయం పెరిగిపోయింది అక్కడ.
రైట్. రైట్.
పెరిగిపోయిన తర్వాత ఉద్యోగాలు ఇమ్మీడియట్లీ ప్రకటించగలిగిండు. 50,000 ఉద్యోగాలు 2 నెలలు ప్రకటించిండంటే మామూలు విషయం కాదు.
గ్రేటే. అవును.
సో ఇక్కడ కూడా జరగాల్సింది అదే, పన్నులు కట్టే వాళ్ళందరినీ వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైనా ఈ ఒక దేశం బాగుపడుతుంది అంటే పన్నులు చెల్లించే వాళ్ళతోనే బాగుపడుతుంది. బట్ ఇక్కడ కామన్ మ్యాన్ పన్ను కడుతుంది బాగా.
అవును.
ఈ దేశంలో 70% పన్నులు కడుతుంది కామన్ మ్యాన్.
అవును. రైట్.
ఆయన ఏ వస్తువు కొన్నా, ఈవెన్ డ్రింక్ వాడు పోయి మందు తాగినా కూడా ఆ 30% పన్ను కడుతుండు.
హ్మ్.
ఆయన తెలియదు పాప, నేను 30% పన్ను కట్టి తాగుతున్నాను సంగతి, 30% పన్ను కట్టి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకున్న సంగతి ఆయన తెలియదు, కానీ కడుతుండు ఆయన.
హుహు. అవును. హ్మ్. కానీ పెద్దోడు కట్టడు.
పెద్దోడు కడతలేడు.
ఇప్పుడు చిన్నోడు గురించి మనం మాట్లాడుతున్నాం. చిన్నోడు కడుతున్నాడు. కానీ పెద్దోడు కట్టాలి కదా!
కట్టేటోనికే నష్టం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ ధరలు ఎవరు పెరుగుతున్నాయి, ఈ చిన్నోడు కొనాలి బియ్యం ఉప్పు పప్పు అని, వాడు మళ్ళీ అక్కడ కూడా పన్ను పెరుగుతూ ఉంటుంది.
అవును. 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 అవును.
అక్కడ ధర పెరిగితే పన్ను కట్టినట్టే కదా.
అవును.
సో కాబట్టి ఇవాళ అల్టిమేట్గా నష్టపోయేది చిన్నోడు. 70% పన్నులు కడుతున్నాడు, వీళ్ళే 30% సంపన్నులు కడుతున్నాడు.
అవును. అవును. అవును.
సో అందుకే నేనేమంటానంటే మొత్తం 70% అంతా సంపన్నులు కట్టాలంటున్నా పన్ను, 30% పేదోళ్ళు కట్టాలి.
హ్మ్. 30% అనేది పేదోళ్ళ మీద.
అందుకే వాడికి ఆ మందు రేటు కానీ, లేకపోతే బియ్యం రేటు కానీ, ఉప్పు రేటు కానీ, పప్పు రేటు కానీ అన్నీ తగ్గియాలి.
రైట్.
ఎక్కడ వీళ్ళ దగ్గర వేయాలి, సంపన్న దగ్గర పన్ను ఎక్కువ వేయాలి. సంపన్నుడు ఎవడైతే లక్షల కోట్లు, వందల కోట్లు, ఇప్పుడు మన దేశంలో నంబర్ 1 ఎవరు? ఆయన అంబానీ, తర్వాత అదాని, అంతేనా?
అంబానీ. అవును. ముఖేష్ అంబానీ. అవును.
ఈ నంబర్ 1 దగ్గరికి వెళ్ళి నువ్వు 20% పన్ను ఎత్తింది, 30% పన్ను ఎత్తింది, వాళ్ళకు ఏం పోయేది ఉంది వాళ్ళకు?
అవును. అంతే కదా!
మరి అందుకే ప్రభుత్వాలు ఏం చేయాలా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పన్నులు ఎక్కువ వసూలు చేయాలి.
అవును.
అట్లా చేస్తలేరు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు ఆ ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకుంటారు.
ఆ! ఏ వాళ్ళకి పన్ను తగ్గిద్ది.
అంటే లీగల్ బ్రైబ్, అది లీగల్ బ్రైబ్ తీసుకుంటారు వాళ్ళు.
హ్మ్. అవును.
ఏమంటారంటే ప్రజలకు చెందాల్సిన డబ్బు వాళ్ళు ఎక్కువ అదే బ్రైబ్ తీసుకొచ్చి నీ అకౌంట్లో వేసుకో, నీ పార్టీ అకౌంట్లో ఎందుకు, ప్రభుత్వ అకౌంట్లో కట్టమను అని పన్ను రూపంలో.
రైట్. రైట్.
ప్రభుత్వ అకౌంట్లో కడితే నీకు ప్రభుత్వం ఖజానా వస్తే పన్నులు ఇంత ఇంత రేట్లు పెరిగాయి కదా, అప్పుడు సామాన్యుని మీద నడ్డి పెరిగేది కదా.
రైట్.
సో అట్లా కాకుండా ఇవాళ ఏమవుతుందంటే అదాని అంబానీలకు ఉపయోగపడే కార్యక్రమం చేస్తున్నాడు కాబట్టి రాహుల్ గాంధీ ఇవాళ విపరీతంగా మోడీని అంటున్నాడు.
అవును. హ్మ్.
సో కాబట్టి స్టాక్ మార్కెట్ ఎందుకు పెరుగుతుంది? డైలీ స్టాక్ మార్కెట్ పెరగడానికి కారణం ఏంది? అసలు స్టాక్ మార్కెట్ వల్ల ఎంతమంది లబ్ధి పొందుతారు?
హ్మ్.
స్టాక్ మార్కెట్ చేసే వాళ్ళు కేవలం 1% రిచ్ పీపుల్.
అబ్బా! ఆ!
కానీ నష్టపోయేది ఎంతమంది? మొత్తం మిగతా 85, 90%, 95%, 99% వాళ్ళు నష్టపోతారు.
99%.
ఎందుకు? మధ్య నేను 100 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తా, నేను 100 కదా అనుకుంటా. ఒక ఆయన 500 చేస్తాడు, ఒక ఆయన 1000 చేస్తాడు, ఒక ఆయన 10,000 చేస్తాడు.
హ్మ్.
ఇట్లా 10,000 కెపాసిటీ అయినా 10,000 కదా నేను కట్టింది అనుకుంటాడు, నేను 100 కదా నేను అనుకుంటా.
అవును.
సరే, ఓవరాల్గా మొత్తం నష్టము ఇవాళ స్టాక్ మార్కెట్ 20 లక్షల కోట్లు లాస్ అంటాడు వాడు. 20 లక్షల కోట్లు లాస్ అంటే అవన్నీ ఎవరి డబ్బులు?
అందులో రూ. 100 కూడా ఉన్నాయి, 1000 ఉన్నాయి, 10,000 ఉన్నాయి.
1000 ఉన్నాయి, 10,000 ఉన్నాయి, లక్ష ఉన్నాయి, 10 లక్షలు ఉన్నోడు ఉంటాడు, కోటి కట్టినోడు ఉంటాడు.
అవును.
కానీ అల్టిమేట్గా నష్టపోయేది ఎవడు?
అవును.
రిచ్ మ్యాన్ కాదాడా మళ్ళా.
హ్మ్.
ఎందుకంటే ఆ రిచ్ మ్యానే ఆ కంపెనీ ఆ స్టాక్ మార్కెట్లో వాడు కీలకమైన బ్రోకర్గా ఉంటాడు. వాడు మనకేం నష్టం జరగదు, వాడు 1%, వాడిని 99% నష్టపోతారు వీళ్ళు.
రైట్. వాడు 1% ఉంటాడు.
So కాబట్టి ఈ స్టాక్ మార్కెట్ అనేది, స్టాక్ బ్రోకరిజం అనేది ఇది సంపన్నులు ఆడుతున్న డ్రామా, ఎకనామికల్ డ్రామా.
right.
సో కాబట్టి ఇవన్నీ రేపు మొత్తం డాలర్ మీద పడతాయి, రేపు రూపీ మీద పడతాయి ఈ ప్రభావం అంతా.
రైట్.
సో కాబట్టి ఇవాళ అంతా సంపన్నుల యొక్క క్రీడగా మారిపోయింది Stock market.
Stock market.
So దాన్ని కూడా డెమోక్రటైజ్ చేయాలి. ఎవరైతే ఈ 1% రిచ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరి మీద విపరీతమైన పన్నులు వేయాలి.
హ్మ్. రైట్.
ఇవాళ అమెరికా రేపు చేసుకునే నిర్ణయం అదే.
హ్మ్.
రేపు అమెరికా చేయాల్సిన నిర్ణయం కూడా, మరి అమెరికా కూడా డెవలప్ కావాలంటే ఈ రకమైన మార్పులు తీసుకురావాలి.
అవును.
సో కాబట్టి ఇప్పటికే చాలా వరకు వేస్తున్నారు అక్కడ చాలా కంపెనీలు పన్నులు కడుతున్నాయి.
రైట్. రైట్.
కాబట్టి అమెరికా ఇవాళ ఎందుకు అడ్వాన్స్గా ఉంది, అన్ని అవకాశాలు ఎందుకు వస్తున్నాయి అంటే because ఈ బాగా డబ్బున్న వాళ్ళు పన్నులు విపరీతంగా చెల్లించడం వల్ల. ఇండియా ఎందుకు కావట్లేదంటే ఇండియాలో ఉన్న డబ్బు ఉన్న వాళ్ళు పన్నులు ఎగ్గొడుతున్నారు కాబట్టి.
రైట్.